Hi friend, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు అండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లోనే కాదు, మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ఎనభై రెండవ భాగం. రోడ్డు మీద ఉన్న గుర్తుల ఆధారంగా ఆ వేన్ వ్యాన్ వెనకాలే ఫాలో అవుతూ వెళ్లిన అర్జున్కి ఆ గుర్తులు చివరగా ఎక్కడో ఊరి చివరన ఆగిపోవడంతో అసహనంగా కార్ దిగి చుట్టూ చూసిన అర్జున్ ఒకవైపు వరి పొలాలు, మరోవైపు చెరుకు తోటల్లో కనిపిస్తుంటే అతని చూపు కొండకి దిగువగా కన్స్ట్రక్షన్లో ఉండి మధ్యలో ఆపేసిన చెరుకు ఫ్యాక్టరీ మీద పడింది. ఇక్కడికి తీసుకెళ్లారేమో అన్న ఆలోచన రాగానే క్షణం కూడా ఆలస్యం చేయకుండా కారు స్టార్ట్ చేసి అటువైపుకు దూసుకుపోయాడు అర్జున్. వదలండి వదలండి అని ఎంత గింజుకుంటున్నా వదలకుండా అమృతని లాక్కుపోతుంటే తనని పట్టుకున్న వాళ్లల్లో ఒకడి చేతిని గట్టిగా కొరికేసి వెనక్కి తిరిగి పారిపోబోయింది అమృత. పూల జడతో నిండిన తన జడని పట్టుకుని వెనక్కి లాగి ఎక్కడికే పారిపోయేది? ఇన్ని రోజులు నా నుండి తప్పించుకున్నావు, ఇక నిన్ను వదులుతాననుకోకు. ఇదే నీకు ఆఖరి రోజు. నిన్ను చంపాలన్న వార్త వాడికి చెప్పగానే నా డబ్బు నా చేతిలో పడిపోతుంది అంటుంటే ఆ మాట వినగానే తనని వదిలించుకోవడం కూడా మానేసి ఆశ్చర్యంగా, నన్ను చంపితే డబ్బులిస్తానన్నాడా? ఎవరు? క్షణంలో చచ్చేదానివి, అవన్నీ నీకెందుకే? నిన్ను చంపడానికి ఎన్ని రోజులుగా కాచుకునున్నానో తెలుసా? ఇక్కడి నుంచే కాదు, బెంగళూరులో నుండి కూడా నిన్ను చంపాలని చాలా ప్రయత్నించాను. కానీ ప్రతిసారీ తప్పించుకున్నావు. రోడ్డు మీద ఇంట్లోనూ అప్పుడప్పుడు తన ఫేస్ చేసిన సిచ్యుయేషన్స్ అన్నీ గుర్తొస్తుంటే, అంటే బెంగళూరులో ఆ రోజు అర్ధరాత్రి నిన్ను చంపాలని వచ్చింది నేనే. కాకపోతే కరెక్ట్ టైంకి ఆ అర్జున్ గాడొచ్చి నిన్ను కాపాడాడు. లేదంటే ఆ రోజే నీ తెల్లారేకల్లా నీ శవం రోడ్డు మీద తేలేది. ఇక నిన్ను వదిలేది లేదు అంటూనే తన బొడ్లో దాచుకున్న కత్తిని బయటికి తీశాడు. ఇద్దరు రౌడీలు చెరొక వైపు పట్టుకుంటే సైదులు అమృత గొంతు పట్టుకుని గోడకి బలంగా అదిమిపెట్టాడు. షుగర్ ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చేసిన అర్జున్ కార్ దిగి చుట్టూ చూడగానే ఒక పాత వ్యాన్ ఒకటి అక్కడ ఆగి ఉండడంతో ఖచ్చితంగా అమృత ఇక్కడే ఉందనిపించి ఫాస్ట్గా లోపలికి రాగానే మొత్తం చీకటిగా అనిపిస్తుంటే ఆ నిశ్శబ్ద వాతావరణంలో ఒక్కో అడుగు వేస్తూ లోపలికెళ్తున్నాడు. ఊపిరి తీసుకోలేక ఉక్కిరిబిక్కిరవుతూ తన రెండు చేతులతో సైదులు చేతిని బలంగా వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తూ కన్నీళ్లతో, ఎటూ నన్ను చంపాలనుకున్నావు, నీకు నన్ను చంపమని చెప్పిన వాళ్ళెవరు అంటూ గొంతులో మాట రాకపోయినా అతి కష్టంగా అడిగింది అమృత.
ఎటు చస్తున్నావు? ఎవడైతే నీకెందుకే? ఒరేయ్, ఇంకో నిమిషంలో ఎటూ చస్తుంది, ఎవరో చెప్పావంటే దాని ఆత్మకి శాంతైనా కలుగుతుంది అని ఒక రౌడీ చెప్పడంతో అదీ నిజమేననుకున్న సైదులు, చూడు నిన్ను చంపమంది ఎవరో కాదు, నీ సొంత మేనమామ చలపతి అనగానే కళ్ళు విప్పార్చి చూస్తూ, మామయ్యనా? కాని ఎందుకు? ఎందుకేంటి? ఆస్తి కోసం. మీ తాత సత్యనారాయణరాజు ఆస్తంతా నీ పేరు మీద, నీకు పుట్టబోయే పిల్లల పేరు మీద రాశాడు. అందుకే అర్జున్తో నీకు తెగతెంపులవ్వగానే తన కొడుక్కిచ్చి పెళ్లి చేస్తే నువ్వు నీతో పాటు ఆస్తి మొత్తం తనకే దక్కుతుందనుకున్నాడు. కాని పెళ్లిపీటల మీద నువ్వు ఈ పెళ్లి ఇష్టం లేదని వెళ్ళిపోవడంతో అది కాస్త తారుమారైంది. అందుకని ఇప్పుడు నిన్ను చంపితే ఆస్తి మొత్తం ఎలాగైనా దక్కించుకోవచ్చని నాకు సుపారీ ఇచ్చాడు అంటుంటే ఆ మాటలకి విస్తుపోయింది అమృత. తెలుసుకున్న విషయాలు చాలు, ఇక లేట్ చేయకూడదు అంటూనే తన కడుపులోకి కత్తి దింపబోతుంటే సైదులు చేతిని అతి కష్టంగా గట్టిగా పట్టుకుని ఆపేసి, నువ్వెవరో నాకు తెలీదు, నీకు దండం పెడతాను, నన్ను చంపకు, నాకు ఏ ఆస్తి అక్కర్లేదు, నన్నొదిలే అని బ్రతిమాలుతుంటే, నిన్నిలానే వదిలేస్తే ఇలాంటి మాటలు మాట్లాడుతూనే ఉంటావు అంటూ గొంతు మీద తన చేతిని అదిమిపెట్టి కడుపులో పొడవబోతున్న టైంకి అమ్మో అని గట్టిగా వినిపించింది అర్జున్ గొంతు. మెరిసే కళ్లతో బావా అని గట్టిగా అరవగానే అమృత అక్కడే ఉందన్న ఆనందంతో అమ్మో అని గట్టిగట్టిగా అరుస్తూ తన వాయిస్ వినిపించిన వైపుకి పరుగు పెట్టాడు అర్జున్. అర్జున్ గొంతుకు ఉలిక్కిపడిన సైదులు అరుస్తున్న అమృత నోటిని గట్టిగా మూసేశాడు. వీడిలా వచ్చాడు, ఎక్కడ అనుమానం రాకుండా తీసుకొచ్చాను కదా అనుకుంటూ, రేయ్ దీన్నిప్పుడు వదిలేశామంటే పొరపాటున కూడా చంపలేను, గట్టిగా పట్టుకోండి అనడంతో అమృతకి కదిలే అవకాశం ఇవ్వ ఇవ్వకుండా ఇద్దరు అమృత చేతుల్ని వెనక్కి విరిచి పట్టుకున్నారు. ఒక చేత్తో అమృత నోటిని మూసేసి మరో చేత్తో పొడవబోతుంటే బలమంతా ఉపయోగించి ఒక్కసారిగా సైదుల్ని కాలితో తన్నేసింది అమృత. ఏమరపాటుగా ఉన్న సైదులు వెనక్కి పడిపోతే అతని చేతిలోని కత్తి దూరంగా విసిరేసినట్టు పడిపోయింది. అమ్మో అమ్మో అని గట్టిగా అరుస్తూ వస్తున్న అర్జున్ దాదాపుగా దగ్గరికొచ్చేయడంతో అమృతని లాక్కెళ్లినట్టే తీసుకెళ్లి చీకట్లోకి తీసుకెళ్లిపోయారు. అక్కడికొచ్చిన అర్జున్కి కింద పడిపోయిన కత్తి కనిపించగానే తనక్కడే ఉందని అర్థమై, అమ్మో నువ్విక్కడే ఉన్నావా అంటుంటే తన నోరు గట్టిగా మూసేయడం వల్ల తనెక్కడుందో అర్జున్కి చెప్పలేక వాళ్ల చేతుల్లో నుండి వదిలించుకోవడానికి అన్ని విధాలా గింజుకుంటుంటే, నువ్వెక్కడున్నా ఈ పట్టీలు నీ గురించి నీకంటే ముందే నాకు చెప్తూ ఉంటాయి అంటూ తనకు పట్టీలు వేసేటప్పుడు అర్జున్ మాటలు గుర్తొచ్చాయి అమృతకి. గట్టిగా తన కాళ్లను నేలకేసి కొడుతూ చప్పుడు చేస్తుంటే ఆ నిశ్శబ్దంలో తన చెవులకి స్పష్టంగా కనిపిస్తూ వినిపిస్తుంది అందెల చప్పుడు. ఒరే, ఇది వాడికి చప్పుడు చేసి ఎక్కడుందో చెప్తుంది, దీన్ని గొంతు నిలివి చంపేయ్, లేదంటే దొరికిపోతాం అనడంతో అప్పటికే కోపంతో నిప్పులు చెరుగుతున్న సైదులు అమృత పీక గట్టిగా నొక్కేస్తుంటే విసురుగా ఒక పొడవాటి కర్ర ఒకటి సైదులు ముఖానికి తగలడంతో గట్టిగా అరుస్తూ అమృతని వదిలేసి పక్కకు పడిపోయాడు. అర్జున్ని చూడగానే బొమ్మలా నిలబడిపోయారు మిగిలిన ఇద్దరు. ఒక్కసారిగా ఊపిరి అందడంతో ఎగశ్వాస తీసుకుంటూ అమృత పక్కకి పడపోతుంటే క్షణంలో అక్కడికి వచ్చిన అర్జున్ తను పడకుండా పట్టుకుని తన గుండెల మీదికి చేర్చుకున్నాడు. కష్టంగా బావా అని పిలుస్తుంటే అమ్ము అమ్ము అని కంగారుగా తడుతున్నాడు అర్జున్. కన్నీళ్లతో ఏడుస్తూ అతన్ని చుట్టుకుపోయింది అమృత. ఏం కాలేదురా, నేనొచ్చేశానుగా, ఇంకేం కాదు, భయపడకు అంటూనే తనని పక్కకి జరిపి తన కడుపులోకి కత్తి దువ్వాలని చూసిన సైదుల్ని కోపంగా చూస్తూ వాడి మీద రుద్రనేత్రుడిలా విరుచుకుపడ్డాడు అర్జున్. ముగ్గురిని ఏకా కీలు కాకీలు విరిచేస్తూ బతికుండగానే వాళ్లకి నరకమంటే ఎలా ఉంటుందో చూపిస్తుంటే అర్జున్ని ఎదిరించలేక, అతను కొట్టే దెబ్బల్ని తాళలేక ముగ్గురు ఒక్కసారిగా అర్జున్ మీద తిరగబడ్డారు. ఎక్కడా తగ్గకుండా ముగ్గురు అర్జున్ని చుట్టుముట్టి ఇష్టమొచ్చినట్టు కొడుతుంటే ముగ్గుర్ని ఒక్క తోపుతో విదిలించుకుని కన్స్ట్రక్షన్ కోసం అక్కడ పెట్టిన కర్రలతో ఇష్టమొచ్చినట్టు కొట్టేశాడు. అప్పటికే కడుపులో ఒక విధమైన నొప్పి మొదలవడంతో అతి కష్టంగా నొప్పిని భరిస్తూ మెలికలు తిరుగుతూ ఓ మూలకి నిల్చోనున్న అమృతని చూసిన సైదులు ఒక్కంగలో అక్కడికి చేరి అమృత పీక పట్టుకుని, ఒరే అర్జున్, మర్యాదగా మమ్మల్ని వదల్లేదంటే దీన్ని ఇప్పుడే చంపేస్తా అంటుంటే బావా అంటూ సైదులు చేతుల్లో గింజుకుంటుంది అమృత. వద్దు, తన్నేం చేయకు, తనకేమైనా అయ్యిందంటే క్షణంలో నీ ప్రాణం కూడా గాల్లో కలిసిపోతుంది, గుర్తుపెట్టుకో అంటుంటే ఎలాగైనా అర్జున్ని తప్పించుకోవాలని అమృతని విసురుగా పక్కకి తోసేయడంతో అమ్మూ అని గట్టిగా అరుస్తూ అర్జున్ దగ్గరికి వచ్చేలోపే అప్పటికే నీరసంతో నిలబడలేకపోతున్న అమృత సైదులు అలా తొయ్యగానే బ్యాలెన్స్ చేయలేక ఫోర్స్గా ముందుకి పడిపోవడంతో కడుపు బలంగా ఫ్లోర్కి గుద్దుకుపోయి అమ్మా అని గట్టిగా కేకేయడంతో పాటు ఒక్కసారిగా పడ్డం వల్ల రక్తస్రావం జరిగి తన కాళ్ల వెంట రక్తం ఏరులా ప్రవహిస్తుంది.